B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నాయుడుపాలెం గువ్వగుంట గ్రామంలో భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న పోలంరెడ్డి దినేష్ రెడ్డి. ఆయన మీడియాతో మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి చేసిందంటే టీడీపీ హయాంలోనే. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాఫియా డాన్ గా మారి కమిషన్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి లేదు. రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపిస్తారని ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేసుకోవాలని కోరారు. కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అధ్వాన రోడ్లు, డ్రైనేజీలు లేవని ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ రోడ్డు కూడా వేయలేదని, అర్హత కలిగి ఉన్న వారికి కూడా సంక్షేమ పథకాలు అందలేదన్నారు. ఆరోగ్యం బాగాలేదని ఆసుపత్రికి వెళ్తే ఆరోగ్యశ్రీ మీద చేయం, డబ్బులకే చేస్తామని హాస్పిటల్ యాజమాన్యాలు చెబుతున్నాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు అమరేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ ఆర్ల సురేంద్ర, మాగుంట సతీష్ రెడ్డి, కేత వెంకటరమణారెడ్డి, చెమకల వెంకయ్య, కోడూరు బుజ్జిరెడ్డి, కోడూరు సుధాకర్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరేనే ఏమా
కాంప్లెక్స్ యూరియాలు కానివ్వండి, అన్ని కూడా మన ప్రభుత్వం అయిపోతున్నామా. అలానే ఇంట్లో ఎవరన్నా పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఉంటే వాళ్ళు కూడా పెళ్లి కానుక కూడా రాబోతున్నాము. వంద లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాము. అందరూ ఆశీర్వదించండి. సైకిల్ బుక్ కూడా పెద్దవాళ్ళు కూడా పెన్షన్ పెంచి నాలుగు వేలు రూపాయలు.
వాళ్ళు వెనకరా ఇంకా. ఓకే.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా కొడవలూరు మండలంలోని నాయుడుపాలెంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇవాళ ప్రజలను ఎవరిని కూడా కదిలించిన ప్రభుత్వం ఏర్పడి నాలుగేళ్ల తొమ్మిది నెలలు కావస్తుంది, పూర్తయిపోయి పదో నెలలో కూడా రాబోతున్నాం అని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా రాష్ట్రాన్ని వదిలేసి, గాడికి వదిలేసి అన్ని విధాలుగా వైఫల్యం చెందారని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం అందరి నోట ఒకటే మాట, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఇంటికి వెళ్తేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ప్రతి ఒక్కరి నోట ఇదే మాట ఉంది. ఒక పక్కన చూస్తున్నాం, అమరావతి రాజధాని లేదు, మూడు ముక్కలాట లాగా అక్కడ అక్కడ రాజధాని కడతానంటాడు, ఇక్కడ రాజధాని కడతా అంటాడు, ఇక్కడ రాజధాని కడతా అంటాడు, వైజాగ్ అన్నాడు, అమరావతిలో కడతా అన్నాడు, కర్నూలు అన్నాడు, ఎక్కడ ఒక ఇటుక రాయి పేర్చింది లేదు. అలానే అమరావతి కోసం రైతులు భూములు ఇస్తే ఆ భూములకి కనీసం కౌలు డబ్బులు ఇవ్వట్లేదు. ఇంకో పక్కన చూస్తే ఎవరైతే మద్యం సేవిస్తారో మద్యం సేవించే వాళ్ళకి ఏమన్నాడంటే, నేను వచ్చే ఎలక్షన్ కల్లా సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ అందరినీ వచ్చి ఓటు అడుగుతానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో చెలగాటాలు ఆడుతున్నాడు. ఇంకో పక్కన మనం చూస్తున్నాము, నిరుద్యోగులకి ఏం చెప్పాడు? మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నాయి, నేను రాగానే ఇవన్నీ కూడా భర్తీ చేస్తాను, వచ్చి ప్రతి ఒక్క నిరుద్యోగి జనవరి మాసంలో జాబ్ మాసంగా పెట్టి ఉద్యోగాలు కల్పిస్తారన్నాడు. ఐదేళ్ళు అయిపోయినాయి. ఐదేళ్లలో ఇప్పటి వరకు ఒక చిన్న జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయని దాఖలాలు ఇవాళ ఉన్నాయి. అలానే నిత్యావసర సరుకులు అన్ని కూడా బాగా పెంచేసి బాదుడే బాదురు. ఇంకో పక్కన చూస్తే మనకి బస్ ఛార్జీలు దాదాపు ఇప్పటికీ మూడు సార్లు పెంచాడు. అలానే పెట్రోల్ డీజిల్ రేట్లు పక్క రాష్ట్రం కన్నా మన దగ్గర పది నుంచి పదిహేను రూపాయలు ఎక్కువ ఉంది. అలానే గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగిపోయాయి. ఏది కూడా కొనే కొనలేని పరిస్థితుల్లో ఇవాళ సామాన్య ప్రజలందరూ కూడా ఉన్నారు. ఎవరన్నా ఏదైనా పని చేసుకుందామంటే పని కల్పన లేదు. ఇవాళ ఏ ఊర్లో చూసినా రోడ్లు సరిగ్గా లేవు, అన్నీ కూడా గుంతలమయమైపోయినాయి. ఒక్క రోడ్డు అంటే ఒక రోడ్డు కూడా సింగిల్ రోడ్డు కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం వేసింది లేదు. ఒక కిలోమీటర్ రోడ్డు మా కాన్స్టిట్యున్సీలో వేస్తే చూద్దామని చెప్పి ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. కనీసం ఆ కిలోమీటర్ రోడ్డు వేయని పరిస్థితిలో ఇవాళ మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇవాళ ఇంకా చూస్తే బ్రిడ్జిలు అన్నీ అలానే ఉన్నాయి. ఇవాళ ప్రజలందరూ ఆరోగ్యము బాగాలేకపోతే ఆరోగ్యశ్రీ పథకం ఉండేది గతంలో. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆయన ఏం చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల రూపాయల దాకా, వెయ్యి రూపాయల నుంచి పది లక్షల రూపాయల దాకా ఎవరికైనా బాగాలేకుండా హాస్పిటల్కి వెళ్తే ప్రతి రూపాయి ప్రభుత్వమే భరాయిస్తుందని చెప్పన్నాడు. ఇవాళ ఆరోగ్యశ్రీ అని చెప్పి మనకి బాగాలేకుండా హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ మీద మీ కార్డు ఉంటే మేము తీసుకోము, డబ్బు కడతానంటేనే మేము హాస్పిటల్లో చేర్చుకుంటామని చెప్పి అంటున్నారు. అలానే మహిళలకి రక్షణ లేకుండా పోతుంది. ఇవాళ నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి, సొంత బాబాయిని కిరాతకంగా చంపితే ఇప్పటి వరకు దాని మీద యాక్షన్ తీసుకోలేదు నువ్వు. నువ్వు సొంత చెల్లెల్ని ఇప్పటి వరకు చూసుకోలేదు, గాడికి వదిలేసావు. ఇవాళ మీ అమ్మగారు నిన్ను వదిలేసి నేను ఈ పార్టీలో ఉండలేనని చెప్పి నిన్ను వదిలేసి వెళ్ళారు. ఒక కుటుంబానికే నువ్వు న్యాయం చేయలేని పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆయన మన రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇదే అడుగుతున్నారు మిమ్మల్ని. ఇవాళ అన్ని వర్గాలు అన్ని వర్గాలు ఎస్సీలకి వచ్చే సప్లా నిధులు కాజేసేసావు, బీసీలకు వచ్చే సప్లా నిధులు కాజేసేసావు, ఎస్సీలకు వచ్చే సప్లా నిధులు ఖాళీ కాజేసేసావు. ఇవాళ కార్పొరేషన్లు పెట్టావు, కార్పొరేషన్లు కేవలం పేరు మాత్రానికే కార్పొరేషన్లు ఉన్నాయి కానీ కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు శాంక్షన్ చేసిన దాఖలాలు. ఇంతకుముందు గతంలో మనం చూసాం, పెళ్లి కానుకొచ్చేది, పిల్లలు పెళ్లి అవుతుంటే, అలానే పండగప్పుడు పండగ కానుకొచ్చేది, అలానే మన పిల్లలు ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే విదేశీ విద్య పథకం ఉండేది. ఇవాళ అన్ని పథకాలు తీసేసి పేదరికాన్ని పెంపొందిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చి ఏం చేశాడు అయ్యా అంటే పేదరికాన్ని పెంపొందించబోతున్నాడు. ఇవన్నిటికీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇవన్నిటికీ సమాధానం మళ్ళీ తెలుగుదేశం పార్టీ వస్తేనే వైఎస్ఆర్సీపీ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ప్రభుత్వం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి. అందరూ కూడా వాళ్ళ నాయకులు, ఎమ్మెల్యేలు అలానే ముఖ్యమంత్రి కూడా ఇంటికి వెళ్ళిపోవాలి, అప్పుడే ఈ రాష్ట్రానికి మళ్ళీ అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ప్రజలందరూ ముక్త కంఠంగా చెప్తున్నారు. ఇవాళ వాళ్ళందరూ కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఇస్తున్నాం, ఏదైతే పెరిగిన నిత్యావసర సరుకులు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ తగ్గిస్తాం. గతంలో వచ్చే కార్పొరేషన్ లోన్లు ఏవైతే ఉన్నాయో ఆ లోన్లు అన్ని కూడా మళ్ళీ తీసుకురాబోతున్నాం. మళ్ళీ పెళ్లి కాను పథకం రాబోతుంది, మళ్ళీ సంక్రాంతి కానుక రాబోతుంది, అలానే క్రిస్మస్ కానుక వస్తుంది, రంజాన్ తోఫా వస్తుంది. చదువుకున్న పిల్లలకు ఉద్యోగం కల్పించబోతున్నాం. ఉద్యోగం వచ్చేదాకా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నాం. అలానే పెద్దవాళ్ళకి పెన్షన్ పెంచి నాలుగు వేల రూపాయలు చేయబోతున్నాం. అలానే మహిళలకి అండగా నిలబడడానికి మహిళల కోసం ప్రత్యేకించి ఆడబిడ్డ నిధి కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతుంది. అలానే ఇంకా బడుగు బలహీన వర్గాలకి గతంలో ఏ విధంగా అయితే అండగా నిలబడమో అదే విధంగా మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ అండగా నిలబడబోతుంది. చాలా పేదరికంలోకి నెట్టేశారు మనందరినీ జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయడానికి అవసరమైన ప్రతి చర్యని మన ప్రభుత్వం రాగానే చేసుకుంటామని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పంపించే వేళ ఆసనమైంది. ప్రతి ఒక్కరు ఆలోచించి ఈసారి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించమని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటాను. ఎందుకంటే చూస్తున్నాం, మాట మాట్లాడడానికి కూడా మనకి ఉన్న స్వేచ్ఛ వాయువులు అందరూ కూడా లాగేసుకున్నాడు. అంబేద్కర్ గారి స్టాచ్యూని ఇనాగ్రేట్ చేశారు. అయితే అంబేద్కర్ గారు చూపించిన ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు. కేవలం వాళ్ళ తాత రాసిన రాజారెడ్డి రాజ్యాంగాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మనం ఎవరన్నా ఏదైనా కేసులు పెట్టడం, కేసులు మన మీద అక్రమ కేసులు బనాయించబడుతున్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టాలంటే కేసులు పెట్టాలంటే ఒక లీడర్ మనకి సపోర్ట్ ఉంటే కానీ మనం వెళ్ళి పెట్టుకోలేని పరిస్థితి. ఏదైనా మాట మాట్లాడాలంటే మాటకి మాట్లాడితే మీ మీద దాడులు చేస్తామని చెప్పారు. ఈ ఊర్లో కూడా గ్రావెల్ అక్రమంగా ఎత్తుకుపోతుంటే అడ్డుకున్న గ్రామస్తుల్ని ఏం చెప్పారంటే మిమ్మల్ని లారీ పెట్టి తొక్కిచ్చేస్తాం ఎవరైనా అడ్డం వస్తాయని చెప్పి అన్నారు. ఇలాంటి ఇలాంటి స్వేచ్ఛ గతంలో ఎన్నడూ లేని పద్ధతుల్ని కడపలో ఉండే ఫ్యాక్షనిజాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీకి రాగానే ఎవరైతే ఈ అరాచక శక్తులు ఉన్నాయో వాళ్ళన్నింటినీ అనగదో అనగదొక్కేస్తాం, మళ్ళీ స్వేచ్ఛ వాయువులు ప్రజలందరూ కూడా అందిస్తామని చెప్పి ఈ ముఖంగా మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Yeah.